కావ్య ఏది? ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళినా ఎంతవరకు ఇంటికి రాలేదేంటి? ఒకవేళ ఇంటికి రాకపోయినా మీరెవరూ పట్టించుకోకుండా ఉన్నారేంటి? అసలు ఏం జరుగుతుంది? నాకు చెప్తారా ఏమైనా ఉందా అని అపర్ణ అయితే అందరి ముందు రాజుని అయితే కడిగేస్తూ ఉంటుంది. అయినా కావ్య ఎక్కడికో వెళ్తే నువ్వు అసలు ఏం పట్టనట్లుగా ఉన్నావేంటి? అసలు ఏం జరిగింది? నేను ఇంట్లో లేనప్పుడు ఏం జరిగింది నాకు చెప్తారా చెప్పరా అని అయితే అపర్ణాదేవి గట్టిగా అడుగుతూ ఉంటుంది. అయినా రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడకుండా అలా చూస్తున్నావు? నేను అడుగుతుంది నీకు సమాధానం చెప్పు, ఏం జరిగింది అని గట్టిగా అడుగుతూ ఉంటుంది అపర్ణ. అయినా రాజు ఏం మాట్లాడకుండా అలా చూసేసరికి అపర్ణకైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే నీ కోడలు చేయాల్సిన తప్పులన్నీ చేసేసి ముఖం చాటేసుకొని ముఖం గట్టిగా నిలదీసేసరికి ఏం చేయలేక ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనైతే అంటూ ఉంటుంది రుద్రాణి. ఆ మాటలకి అపర్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. నువ్వు అలా చూడకు వదినా, మీ కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం నేను కాదు అనైతే అంటూ ఉంటుంది. అయితే మరెవరు చెప్పు అని గట్టిగా అడుగుతూ ఉంటుంది అపర్ణ రుద్రాణిని. మీ కోడలు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం రాజే అనైతే రుద్రాణి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి రాజు ఎందుకు కారణమవుతాడు అని అపర్ణ అడిగేసరికి రాజే ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాడు అనేది చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే అపర్ణ షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి రాజు రుద్రాణి చెప్పింది నిజమేనా అనేది అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజు ఏం సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. ఇక స్వప్న, సుభాష్ వీళ్ళందరూ అయితే రాజు ఏం చెప్తాడా, అపర్ణ అత్త ద్వారైనా మా చెల్లి ఇంటికి వస్తుందా అని అయితే చూస్తూ ఉంటారు. ఇక కావ్య ఏవైతే వాళ్ళ పుట్టింట్లో చాలా బాధపడుతూ వాళ్ళ గురించి అయితే ఆలోచిస్తూ అలా కూర్చుని ఉంటుంది.